మీరు చూస్తున్న ఈ క్షేత్రం శ్రీ లీలామాధవ స్వామి క్షేత్రం. ఇందులో స్వామివారు లీలామాధవుడు, భూదేవి, నీలాదేవి ఉంటారు. స్వామివారి చిరుమందహాసంతో మీకు కనిపిస్తూ ఉంటారు. అలానే అమ్మవార్లు మీరు ఎటువైపు నిలబడి చూస్తూ ఉంటే అటువైపు మీ వైపు చూస్తున్నట్టు ఉంటారు. స్వామివారిని సింహాద్రప్పన అన్నయ్య అని కూడా అంటారు. ఇకపోతే స్వామివారి పంచమాధవుళ్ళు ఉన్నారు. పంచమాధవుల్లో ఈ లీలామాధవ స్వామి ఒకరు. పిఠాపురంలో కుంతి మాధవుడు, అలానే వారణాసిలో బిందు మాధవుడు, కృష్ణా జిల్లాలో రాధామాధవుడు, తమిళనాడు పెరంబుదూర్ దగ్గరలో కృష్ణమాధవుడు, ఇలా ఐదుగురు మాధవులు ఉన్నారు. వీటిని కుంతిదేవి ప్రతిష్ఠించిందని కూడా చెప్తారు. స్వామివారి సొరంగం ఉంది, అది ఎక్కడి వరకు ఉందనేది కూడా తెలియదు. స్వామివారు ఏంటంటే మూడో శతాబ్దం నాటి టెంపుల్ ఇది. రెండు వేల పన్నెండులో దీన్ని అభివృద్ధి చేశారు, అంటే పునర్నిర్మాణం కొని చేశారు. స్వామివారి శిల కూడా ప్రత్యేకంగా సాలగ్రామ శిల అని చెప్తారు. స్వామివారు ఏంటంటే కంచు మోగినట్టుగా ఉంటారు. మీకు ఏ కోరికలైనా కూడా స్వామివారు ఆరు నెలల ఖచ్చితంగా తీరుస్తారు. అలానే స్వామివారి ప్రత్యేకత ఏంటంటే simhachalamలో మీకు గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. గిరి ప్రదక్షిణ జరిగేటప్పుడు ఖచ్చితంగా మాధవ స్వామిని దర్శించుకొనే మీరు సింహాచల క్షేత్రంకి వెళ్ళాలి. అలా అయితేనే మీరు చేస్తున్న గిరి ప్రదక్షిణ సంపూర్ణం అవుతుంటుంది. ఇంకా రెండోది ఏంటంటే స్వామివారి ప్రత్యేకత ఉంది మాఘమాసం. మాఘమాసంలో మాఘవుడు మాఘమాసం అని అంటారు. ఈ మాధవ మాసంలో మాఘమాసంకి స్వామివారిని భీష్మ ఏకాదశి నాడు స్వామివారికి వార్షిక కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి మాఘ ఆదివారంలో నారాయణ సేవ కూడా చేస్తారు. మాఘమాసం ప్రత్యేకంగా స్వామివారు విశేషంగా ఉంటారు. స్వామివారి ప్రత్యేకత ఇది.
అంటే ఇక్కడ ఒకే ప్రాంతంలో రెండు ఆలయాలు కూడా కృష్ణుడు ఆలయాలు ఉన్నాయని కూడా చెప్తా ఉంటారు.
ఇది స్వామివారి స్వయంభూ అండి. ఇకపోతే మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న మల్లికార్జున స్వామివారు కూడా స్వయంభువే. రైతులకి ఒక రెండు వందల సంవత్సరాల క్రితం స్వామివారు లభించారు ఒక పనస చెట్టు త్వరలో ఇదే టైంకి. అలానే వేణుగోపాల స్వామి మధ్యలో ఉంది, అది simhachalam దేవస్థానం వారు నిర్మించారు. వేణుగోపాల స్వామి కూడా ఏకశిల, రుక్మిణి సత్యభామలతో శ్రీకృష్ణుడు అల్లారుతూ ఉంటారు, అంత అందంగా ఉంటాడు ఆయన. అలాగే ఈ స్వామిది ఇది ప్రత్యేకత. ఇది సుమారు పదిహేడు వందల సంవత్సరాల క్రితం నాటిది. ఇది ఏంటంటే ఇక్కడ మేము సనపలాని కుటుంబం ఒకటి ఉంది, పెద్ద మాధవుడు అంటారు. అన మా తాతగారికి ఆయన అనంత పద్మనాభుడు. మేము ఇలా వరుస అంటే వంశపారంపర్యంగా చేస్తూ ఉన్నాం.
పరంపర.